ప్రోటోకాల్ ఇన్విటేషన్స్ ఇవ్వలేదు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్ వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు రెండవ పాయింట్ మీరు ఎప్పుడు అంగన్వాడీ విభేదాలు రాయించుకున్నారు మీరు రాయించుకోలేదు కదా దాని మీద ఆస్తి హక్కు మీకు లేదు కదా మీరు జస్ట్ అలంకార్ వినండి మీరు క్వశ్చన్ చేశారు నా ఫీల్ వినండి అలంకార్ మీరు ఒక కార్పొరేటర్ గా మీరు కూడా ఉన్న యాభై ఒకరు రిలీష్ చేసినాక మీరు మాట్లాడండి సో మిగతా నలభై ఏడు మంది కార్పొరేటర్స్ తరబా నియోజకవర్గంలో వచ్చిన కార్పొరేటర్స్ ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా ఎందుకు ఎందుకు చేయలేదు ఎందుకు చేస్తారని క్వశ్చన్ ఒకటి చానండి మీకు చాలా కావాల్సిన సమాధానం నేను ఇయ్యను నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అది ఇస్తాను అది వినవరనేది ఉన్నారా మీకు అర్థమైందా ఎవరు రవిరెడ్డి ఎవరు ఎక్స్ వై జెడ్ నన్ను క్వశ్చన్ ఏంటండి

దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్ లో మాకు గవర్నమెంట్ సెట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాని అరేంజ్మెంట్ చేశారు అంతే దాని ఆన్సర్ అంతే వాళ్ళెవరు వీళ్ళెవరు నా కార్పొరేషన్ మనమే కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు నేను నియోజకవర్గాన్ని సొంతంగా రాయించుకోలేదు మీరు కార్పొరేషన్ కార్పొరేటర్ మీరు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్ లో మీరు పాల్గొనాలను

సమాధానం ఇచ్చింది ఏ ప్రోటోకాల్ ఫాలో కాలేదు మాత్రమే అర్థమైందా సో కాబట్టి మీకు ఏ విధమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో మీరు వాలంటరీ వచ్చి పాల్గొనండి దానికి మీకు కిరీట పెట్టేసి డబ్బులు డబ్బాలు పిలిచి వచ్చేది ఏం ఉండదు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రజల మీద పార్టిసిపేట్ చేస్తారు ఉంటే వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు అది ఒక తీసుకోవడం జరిగింది